ఏందబ్బా నీళ్లు పడుతున్నాయి సంగతి?
తీసి గొడుగు తీసిలే, పడవ పైన ఉంది.
అన్నా వెనక్కి రానన్నా మళ్ళీ.
అన్నా వెనక్కి రానా అన్నా.
చూడండి సార్, సార్ చూడండి.
నెల్లూరులో ఉండేవాడు నీకు.
చాలా మందికి సేవ చేస్తున్నాం, ఏం చేయలేదు లోపలికి పోలీసు.
అన్నా వెంకటరమణ.
లింకులు పెట్టాలా?
లింకులు పెట్టాలా?
నిన్న ఫోటోలు ఏంది అన్ని పెట్టి
నువ్వంట పట్టుకోవా సత్యంజీ గారు?
అన్నా
ఈరోజు పన్నెండో డివిజన్లోని సత్యంజీ నగర్లో దాదాపు నలభై మూడు లక్షల రూపాయలతో బీటీ రోడ్లు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పటికే పన్నెండో డివిజన్లోని అటు ధనలక్ష్మీపురం కానీ, వావిలెట్టిపాడు కానీ, అదేవిధంగా రాజుపాలెం, చింతారెడ్డిపాలెం, పెచ్చెరుకూరు అన్నీ కలుపుకొని సుమారు దాదాపు ఐదు కోట్లకు పైగా ఫోర్టీన్ ఫైనాన్స్ నిధులైతేనేమి, సిప్ నిధులతోనేమి ఇక్కడ శంకుస్థాపనలు చేయడం, ఆ పనులన్నీ కూడా ఇప్పటికే మొదలైనవి. రాబో ఒక నెల రెండు నెలల్లో ఆ పనులన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఇవే కాకుండా ఇక్కడ స్థానిక మా పార్టీ నాయకులు, స్థానిక పెద్దలందరితో కూడా మాట్లాడి ఇంకేమన్నా కావాలన్నా కూడా దాని మీద వాళ్ళందరితో చర్చించిన తర్వాత ఒక ప్రణాళిక రూపొందించుకొని రాబో ఒకటి రెండు సంవత్సరాల్లో కూడా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, త్రాగునీరుకి సంబంధించి కానీ, కరెంటుకు సంబంధించి కానీ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా కూడా అన్నీ కూడా కంప్లీట్ చేయడానికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు మా సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రత్యేకంగా కృషి చేస్తున్నారు. అదేవిధంగా మీకు అందరికి కూడా తెలుసు, ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదహారు నెలల కాలంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టినారు. వైఎస్ఆర్ ఆసరా అయితేనేమి, వైఎస్ఆర్ చేయూత అయితేనేమి, జగనన్న అమ్మఒడి, అదేవిధంగా మొన్నటి రోజున జగనన్న విద్యా కానుక, ఈరోజు వైఎస్ఆర్ బీమా కూడా ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నారు. ఈ ఎలక్షన్స్కు ముందు ఏదైతే హామీలు ఇచ్చారో అవే కాకుండా ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత చెప్పనివి కూడా చాలా కార్యక్రమాలు తీసుకుని ఇప్పటికే వివిధ రకాల సంక్షేమ కార్యక్రమాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినారు. అంతేకాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ రకాల అభివృద్ధి పనులతో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇంతేకాకుండా రాబో రోజుల్లో కూడా ఎక్కడెక్కడ ఏం బ్యాలెన్స్ ఉన్నాయి, మెయిన్ రోడ్లు కానీ, బిటీ రోడ్లు కానీ, అదేవిధంగా త్రాగునీరు, సాగునీరుకు సంబంధించి కూడా అన్ని విషయాల్లో కూడా వివిధ రకాల డిపార్ట్మెంట్లతో చర్చించి కూడా అన్నీ కూడా ప్రణాళికలు రూపొందించుకుంటున్నాం. రాబో రెండు మూడు సంవత్సరాల్లో ఎక్కడ ఈ ఇబ్బంది ఉంది, ఈ పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇరవై ఆరు డివిజన్లో కానీ ఈ సమస్య ఉందనేది లేకుండా చేయడానికి అటు శాసనసభ్యులు కానీ, ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ, ఎక్కడికెక్కడ మా స్థానిక నాయకులు కానీ అందరూ కూడా శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.